టిఎస్ ఓటర్, పాత బస్తీలో ఒక ముస్లిం వ్యక్తి అమ్మవారి విగ్రహాన్ని కాలితో తన్నినప్పుడు ఇంతలా పగడాలకి లైవ్ పెట్టి మాట్లాడినట్టు లైవ్ పెట్టి ఎందుకు మాట్లాడలేదు ప్రవీణ్ గారు? టిఎస్ ఓటర్, అమ్మవారి విగ్రహాన్ని తన్నినోన్ని జైలేయాలి, దాన్ని మనం ఏం ఉపేక్షించలేదు, ఆ రోజు కూడా మాట్లాడినాం. కానీ అమ్మవారు అనేది ఒక రూపమే, ఒక విగ్రహ రూపమే. కానీ మనిషి అనేవాడికి ప్రాణం ఉంటుంది, ఆ ప్రాణం ఉన్న వ్యక్తికి కుటుంబం ఉంటుంది, ఆ కుటుంబానికి ఓ నలుగురు ఐదుగురు పిల్లలు ఉంటారు, వీళ్ళంతా ఒక కుటుంబం ఉంటుంది. అమ్మవారి విగ్రహాన్ని మనం అవమానిస్తలేము, కానీ అమ్మవారి విగ్రహాన్ని తన్నినోని 100% చట్టపరంగా శిక్షించాలి. మనం అదే అంటున్నాం, ప్రవీణ్ పగడాల గారిని చంపిన వాళ్ళను కూడా చట్టపరంగానే శిక్షించాలంటున్నాం. అంటే ఒక మనిషి చచ్చిపోవడానికి ఒక బొమ్మను తన్నడానికి తేడా కనబడతలేదా మనకు? తేడా కనబడతలేదా? ఇక గంత నిస్సహాయమైన స్థితిలో ఉన్నాం మనం, ఏం చేస్తాం? ఇప్పుడు టిఎస్ ఓటర్ ఉన్నాడు, నీ ప్రాణం ఆ బొమ్మ ప్రాణం రెండు ఒకటేనా? బొమ్మ అనేది మన విశ్వాసంతో కూడుకొని ఉన్నది. నువ్వు దేవుడు అంటే దేవుడు, నువ్వు దయ్యము అంటే దయ్యము. బొమ్మను పట్టుకొని మనం బొమ్మ అనుకుంటే బొమ్మే, దేవుడు అనుకుంటే దేవుడే, దయ్యం అనుకుంటే దయ్యమే. కాబట్టి విగ్రహాల మీద కాదు మనం రాజకీయం చేయవలసింది, మనుషుల ప్రాణాల మీద రాజకీయం చేయాలి, మనుషుల అభివృద్ధి కోసం రాజకీయం చేయాలి. ఎట్లా టిఎస్ ఓటర్? మళ్ళీ చెప్తేనేమో మళ్ళీ మన మైండ్కి ఎక్కదు, అసలు ఒప్పుకోం మనం దాన్ని. మనం ఏమంటున్నాం, హిందూ సోదరులకు సంబంధించిన దేవీ దేవతల మీద ఎవడు ఆకృత్యాలు దుశ్చర్యలు పాల్పడ్డా కూడా వాడిని చట్టపరంగా శిక్షించవలసిందే. అలాగే క్రిస్టియన్లకు సంబంధించి వారి విశ్వాసాల మీద, వారి నమ్మకాల మీద, వాళ్ళ దేవుళ్ళ మీద ఎవడన్నా దురుసుగా మాట్లాడి ఇష్టానుసారంగా ప్రవర్తించినా కూడా దాని మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందే. అది ఎవరు కాదంటలేరు. కాకపోతే మనిషి ప్రాణమును బొమ్మ ప్రాణం రెండు సమానం అంటాను చూడు, అక్కడ మరి కాస్త ఆలోచించుకోవాలి నువ్వు. అంటే బొమ్మల కోసంలో నీళ్ళు పెట్టుకుందాం అంటాను మనోడు, ఏం చెప్తాం మరిగా? నేను ఒక బొమ్మను తయారు చేస్తా, ఇప్పుడు గిదే అంట, గీ బాటిల్నే దేవుడు అంట, మొక్కుతావా? దేవుడికి రూపం ఉన్నదా? దేవుడికి రూపం ఉన్నదా? దేవుని చూసినోడు ఎవడు ప్రపంచంలో? ఇప్పటి వరకు భూమి పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు దేవుని చూసినోడు ఎవడు? నేనేమంటా, దీనికి ఒక కొత్త పేరు పెట్టి ఇదే దేవుడు అంట ఈ బాటిల్నే. మొక్కుతామా అందరం? పీకే అని ఒక సినిమా వచ్చింది చూడు, అమెరికాంది. వాడు మంచి పని చేస్తాడు, ఇంత రాయి తీసుకొస్తాడు, రాయి తీసుకొచ్చి ఆ నడి రోడ్డు మీద పాడతాడు, పాతి దానికి కొంత కుంకుమ పోసి ఎర్రబట్ట కట్టి దేవుడు అంటాడు. కాతం పిచ్చోళ్ళంతా పోయి మొక్కుతారు. అట్లా తయారైనాం మనం. మరి ఏం చేస్తాం? దేవుడు అంటే విశ్వాంతరాలలో కలిసి ఉన్నాడు, ఒక శక్తి, అదొక పవర్. ఆ పవర్కి రూపం లేదు. నువ్వు ఏ పేరుతో మొక్కితే ఆ పేరుతో మొక్కు, కానీ దానికి రూపం లేదు. దేవుణ్ణి ఎవ్వడు చూడలేదు, చూసినోడు ఎవ్వరు లేడు.